T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మామ మాట్లాడి ఈ గత మూడు సంవత్సరాలు చేస్తున్నాము, బాగా జరుగుతుంది. మన అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ఇల్లూరు గ్రామంలో ఉన్నామండి. గత వంద సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా ఇల్లూరు గ్రామంలో పెద్దమ్మ జాతర భారీ ఎత్తున, అంటే చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కలిసి, సారీ ఇల్లూరు గ్రామ ప్రజలు కలిసి చేసుకుంటూ చుట్టుపక్కల గ్రామాలు నాలుగైదు గ్రామాల ప్రజలు కానీ వస్తూ భారీగా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారండి. ఇదే విషయం మన గుడి పూజారి ఉన్నారు, ఆయన మాటలో తెలుసుకుందామండి. ఆయనతో చెప్పండి.
యాభై ఏళ్ళు ఏంటి చేస్తున్నాం ఈ జాతర. మా ఇల్లూరు గ్రామంలో మేము ఏ తగాదు లేదు, ఏం పంచాంగం లేదు, మేమందరం బాగా జరుపుకుంటున్నాము. మాకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు బాగా సర్వీసు. మేము అంతవరకు కూడా పక్క పక్క వాళ్ళు కొత్త వాళ్ళు కానీ ఎవరైనా కానీ వచ్చినా మేము వాళ్ళతో తగాదులు చేసే లేదు. వచ్చినా మేము మా ఊరికి మేము ఖండించుతాం. బాగా బాగా మా బంధువులు కూడా మేము చెప్పుకుంటాం, మీరు అల్లరి చేయకోకుండా బాగా నీట్గా చేసుకుందాం మనం అని చెప్పుకుంటాం.
ఎన్ని సంవత్సరాల నుండి చేసుకుంటాం?
యాభై యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు పైన యాభై ఏళ్ళు పైన నుండి చేసుకుంటున్నాము. అప్పుడు నీలం సంజీవుడి పరిపాలనలో కూడా చేసుకుంటున్నాం మేము. ఆ నీలం సంజీవుడి అధికారులు కూడా వాళ్ళు కూడా పెద్ద పెద్ద మాకు ఏదో బహుమానం ఇచ్చి మా గుడి దగ్గరికి వచ్చి మాకు సహకరించి బాగా చేస్తాండ్రి.
నాగేంద్ర గారి మాటల్లో అనుకున్నామండి.
గ్రామ పంచాయతీలో మేము పెద్ద ఎత్తున గ్రామంలో అయితేనేమి, మా బంధువులు మిత్రులు అయితేనేమి, ఒక బీసీ కాలనీ అయితేనేమి, ఒక ఎస్సీ కాలనీ అయితేనేమి మేము బాగా సంతోషంగా మా దేవర సద్వినియోగం కావాలని మనం మనం మనవి చేసుకుంటున్నాము. ఈ పొద్దు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా పెద్ద మనుషులు, మా పూజారి గారు, మేమంతా కలిసి కలిసికట్టుగా పనిచేసుకుంటున్నామని మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.